Hello friends, welcome back to our channel. Tiruchi అనేక పురాతన హిందూ దేవాలయాలకు ప్రసిద్ధి చెందింది. తిరుపంజలి అరుల్మిగు నీలివనేశ్వరర్ ఆలయం తిరుచి నుంచి ఇరవై ఆరు కిలోమీటర్ల దూరంలో ఉన్న మన్నచనల్లూర్ తాలూకాలోని కొల్లిడం నదికి ఉత్తరాన ఉన్న అటువంటి దేవాలయాలలో ఒకటి. ఇది రెండు వందల డెబ్బై ఐదు పాదాల్ పెట్ర శివస్థలాలలో ఒకటి. శివుడు తన భక్తులను ఇక్కడ ప్రధాన దేవత అయిన అరుల్మిగు నీలివనేశ్వరర్ పేరుతో అనుగ్రహిస్తాడు. ఆలయాన్ని దక్షిణ కైలాష్ అని కూడా అంటారు. తమిళనాడులోని తిరుకడయూర్ నాగపట్టినం జిల్లాలో శివుడు తన భక్తుడైన మార్కండేయుడిని మరణం నుంచి రక్షించడానికి యమను ఓడించాడని ఆలయ పురాణం చెబుతోంది. యమ స్వయంగా నిర్జీవంగా మారడంతో ప్రజలు చనిపోవడం మానేశారు మరియు విశ్వం అధిక జనాభాతో నిండిపోయింది. ప్రజలు దేవుణ్ణి పూజించడం, పూజలు చేయడం మానేశారు. భూమాదేవి అంటే భూమాత అమర జనాభా భారాన్ని మోయలేకపోయింది. మరోవైపు తిరుపాంచలి అరుల్మిగు నీలివనేశ్వరర్ ఆలయం పనిచేస్తోంది. పూజలు కొనసాగాయి. కాబట్టి భూదేవి, విష్ణువు, బ్రహ్మ మరియు అనేక దేవతలు తిరుపాంజలి ఆలయంలో శివుణ్ణి దర్శించుకున్నారు. యమకు పునర్జన్మ ప్రసాదించమని వేడుకున్నారు. వారి అభ్యర్థనను అంగీకరించిన శివుడు పిలతువారం ద్వారా తైపూసం నాడు యమకు పునర్జన్మ ఇచ్చారు. పార్వతి, కామధేనుడు, ఇంద్రుడు, ఆదిశేషన్, వాయు, సుధామ మునివర్, రాజు కలియుగ రామ పాండియన్, శివమిత్రన్, పదుకర్పన్, పదుమకర్పన్, వియకిరాసురన్ మరియు అర్జునుడు వంటి అనేక మంది దివ్యాత్మలు ఈ ఆలయంలో శివుణ్ణి ఆరాధించారు. తిరుపంచలి అరుల్మిగు నీలివనేశ్వరర్ ఆలయంలో దేవతకు అరంజ విదాంకర్, నీలకందర్, కదలి వసంతర్, నీలివనధార్ మరియు శక్రతియాగర్ వంటి అనేక పేర్లు ఉన్నాయి. శివరాత్రి, గురు పూజ, నవరాత్రి పది రోజులు, చిత్రై బ్రహ్మోత్సవం, వినాయక చతుర్థి, తై మాసంలో పూసం నక్షత్రంలో యమకు ప్రత్యేక పూజలు తిరుపాంజలి అరుల్మిగు నీలివనేశ్వరర్ ఆలయంలో ఘనంగా జరుగుతాయి. ప్రదోష క్రమం తప్పకుండా నిర్వహిస్తారు. తిరుపాంజలి అరుల్మిగు నీలివనేశ్వరర్ ఆలయంలో షష్ఠియ షష్ఠ్యప్త పూర్తి మరియు ఆయుల్విరుతి హోమం నిర్వహిస్తారు. స్థల పురాణం ప్రకారం ఈ ఆలయంలోని పవిత్ర వృక్షాలు దేవకన్యార్కల్ సూచిస్తున్నాయి. వివాహంలో అడ్డంకులు ఎదుర్కొనే భక్తులు వారి ప్రారంభ వివాహం కోసం చెట్లపై మంగళసూత్రం కట్టుకుంటారు. సంతానం అనుగ్రహం కోసం భక్తులు స్థల వృక్షానికి పూజలు చేస్తారు.
యముడు ఈ లోకంలో తన స్థానాన్ని తిరిగి పొందాడు కాబట్టి భక్తులు తాము కోల్పోయిన అన్ని అదృష్టాలను పునరుద్ధరించడానికి ప్రధాన దేవతను పూజిస్తారు. ఈ ఆలయం ఉత్తమర్కోవిల్ రైల్వే స్టేషన్ తిరుపంజలి అరుల్మిగు నీలివనేశ్వరర్ ఆలయానికి సమీప రైల్వే స్టేషన్. ఇది ఆలయానికి ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.